బేసిక్గా సినిమాలకి లేదంటే పెద్ద పెద్ద షోలకి పెద్దగా చేస్తారు ఈవెంట్ పెట్టి చాలా గ్రాండ్గా. బట్ దీనికి కూడా ప్రీ స్క్రీనింగ్ పెట్టి చేయడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆహా వాళ్ళు dance icon two season participants కావచ్చు, మన జడ్జెస్ కావచ్చు, వీళ్ళందరిని మించిన సస్పెన్స్ కిల్లర్ మన ఓంకార్ అన్న కావచ్చు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ప్రీ స్క్రీనింగ్ మీకు Audience తో చూడడం ఎలా అనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి ఆపర్చునిటీ దొరకడం నా అదృష్టం. అండ్ నేను సీజన్ వన్ నుంచి చూస్తున్నా, సో చాలా కనెక్ట్ అయ్యాను. అండ్ ఆ టైంలో నాకు మమ్మీ కనిపించింది. చూస్తున్నప్పుడు ఇలా నేను కూడా డాన్సర్ కదా, ఆ, ఆ- అలాంటి ఆపర్చునిటీ నాకు వస్తే నేను కూడా స్క్రీన్లో ఉంటే ఎలా ఎంత బాగుంటుందని. సో ఈ ఆపర్చునిటీ వచ్చింది, I'm very grateful. And ఇప్పుడు ఆ సేమ్ Audience స్క్రీన్లో చూస్తూ ఉంటే ఒక సెకండ్కి ఐ నాకు ఆ- ఆ నమ్మకం రాలేదు నాకు, నేనే నా స్క్రీన్లో అది, I mean, am I really looking at myself అని చాలా గర్వంగా. I'm so happy, especially thank you to Omkar garu and the Aha team. I'm కొత్త జర్నీ ఇది, సో మీరు కూడా చూడండి, be a part of it.
yeah, మేమైతే మీరు ప్రేరణ గారు హక్ చేసుకొని ఒక మా మదర్ అండ్ డాటర్ రిలేషన్ లాగా కనిపించింది. మాకైతే చాలా ఎమోషనల్ గా ఫీల్ అయ్యాం. బట్ ఈ షో డెఫినెట్ గా బిగ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఆహా వాళ్ళకి ఇంకా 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 పెద్ద సక్సెస్ రావాలని. So thank you so much. And ఇంకోటి, మీకు మదర్ లాంటి సిస్టర్ దొరికినందుకు చాలా గ్రేట్ అండ్ నా ఫీలింగ్. అంటే అలాంటి సిస్టర్ అందరికి ఉండాలి. మేబీ చాలా సపోర్టివ్గా ఉన్నారని అనిపిస్తుంది. సో ఆల్ the best. కుదిరితే టైటిల్ కొట్టేయండి.
Dance icon season two నిజంగా సమ్మర్ రాబోతుంది అనే దానికన్నా సమ్మర్ వచ్చేసింది. అంత ఫైర్ ఫైర్గా లోపల చూస్తేనే మాకు మైండ్ పోయింది. ఓంకార్ గారి షోలో డెఫినెట్గా ఏదో కొత్తదనం ఉంటుంది. ఆయన ప్రతి షో నుంచి జనాలకి ఏదో కొత్తదనం చెప్పాలి. ఒక్కొక్క కళాకారులు ఒక్కొక్క వేదిక మీద ఒక్కొక్క రకంగా రిప్రజెంట్ చేస్తూ ఉంటారు. నిజంగా ఈ షో మాత్రం డ్యాన్స్ యొక్క స్థాయిని ఇంకొంచెం కాదు, ఎక్కడికో ఆకాశం అంత ఎత్తున తీసుకెళ్లేటువంటి ఒక అద్భుతమైన షో ఓంకార్ గారు డిజైన్ చేశారు. సో నేనైతే ఫుల్గా ఒక ఒక బంచ్ కేక్ ముక్కలాగా అన్ని చూసేసాను కాబట్టి చాలా ఎక్సైట్గా ఉన్నాను. డెఫినెట్ కూడా డ్యాన్స్ని ఇష్టపడే వాళ్ళే కాకుండా మీరు ఎవరైతే ఆ, మనసులో ఆ, ఇది- ఆ, ఇలా ఉంది ఏంటి, ఇలా ఏంటి షాక్ గురయ్యే ప్రతి ఒక్కరికి రేపు ఓంకార్ గారు పెద్ద పెద్ద బిగ్ షాక్స్ ఇవ్వబోతున్నారు ఈ షో నుంచి. సో don't miss, డెఫినెట్గా చూడండి.
Okay, so dance icon two icon షోనే ఇది డెఫినెట్లీ, అందుకే డాన్స్ ఐకాన్ అని కూడా టైటిల్ పెట్టడం జరిగింది. సో మీరు ఎన్నో కార్స్ జర్నీ చూసుంటారు కదా, ఓంకార్ గారి జర్నీ మాత్రం చూసుంటారు. బెంజ్ కార్, ఆడి కార్ ఏదైనా కిందనే ఓంకార్ జర్నీనే పైన. సో ఎస్, ఓంకార్ గారి కోసమైనా తప్పకుండా ఈ షో చూడాలి, because ఎన్ని ట్విస్ట్లు, turns, oh my God, I'm waiting.
Dance icon two wild fire అస్సలు తగ్గేదేలే. అంటే నేను చూసిన, నిజంగా చూసిన కొద్ది ఇంకా చూడాలి చూడాలి అనిపించింది. అంటే పంచభూతాలు అనే కాన్సెప్ట్ వేరే ఉంది, మళ్ళీ వైల్డ్ కార్డుతో ఎంట్రీ వేరే ఉంది. అంటే మళ్ళీ ఇక్కడ మనం ఎంత చేసినా మీ మీదనే ఆధారపడి ఉంది. మీరు ఓటింగ్స్ వల్లనే ఇక్కడ విజేతలు ఇట్లా ఎవరు ఉంటారు ఏంటిది ఇట్లా మొత్తం సస్పెన్స్. మన చూసేటోళ్ళకి ఇట్లా కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, కొంచెం ఇట్లా అంటే నెక్స్ట్ లెవెల్, అసలు తగ్గేదిలే. ఆ, మీరు ఇట్లా సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఆహాలో స్క్రీన్ అవుతున్న dance icon two wild fire screening అనేది ఓన్లీ సినిమాలకే ఇస్తారు, కానీ ఆహా ఇట్లా ఒక రియాలిటీ షోకి ఇట్లా ఇప్పుడు వేసింది. నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. తప్పకుండా చూడండి, మర్చిపోకండి. Thank you so much.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను శ్రవంతి చొక్కారపు. సో ఇప్పుడే ప్రీమియర్ చూడడం జరిగింది. డాన్స్ ఐకాన్ సీజన్ టూ ఆహాలో వస్తుంది. సో రేపటి నుంచి, ఫెబ్ ఫోర్టీన్త్ నుంచి. ఫర్ the first time ఇప్పటి వరకు వెబ్ సిరీస్కి అండ్ సినిమాలకి ప్రీమియర్స్ వేయడం చూసాం, కానీ ఒక డాన్స్ షోకి ఇలా ప్రీమియర్ వేయడం అన్నది ఆహా అండ్ ఓంకార్ గారికి మాత్రమే సాధ్యమైంది. అండ్ ఫస్ట్ ఎపిసోడ్ చూశాను, అస్సలు అమేజింగ్గా ఉంది. ఇప్పటి వరకు వచ్చిన డాన్స్ రియాలిటీ షోస్ అన్ని ఒక ఎత్తు అయితే, ఈ డాన్స్ ఐకాన్ సీజన్ టూ అంతకు మించి ఉండబోతుందని అయితే ఫస్ట్ ఎపిసోడ్ చూస్తే అర్థమైంది. And the contestants is amazing. అసలు ఒక్కరికి మించి ఒకరు ఉన్నారు. అండ్ the two kids, అసలు ముగ్గురు పెద్దవాళ్ళు కనిపించలేదు, ఆ ఇద్దరు అమ్మాయిలు అసలు మామూలుగా లేదు, చించేశారు. అండ్ ఓంకార్ గారు ఏ షో తీసుకొచ్చినా, ఏ రియాలిటీ షో చేసినా, అది గేమ్ షో కానివ్వండి, డాన్స్ షో, సింగింగ్ షో ఏదైనా సరే అసలు చాలా కొత్తగా ఉంటుంది. సో ఈసారి ఇప్పటి వరకు చేసిన షోస్ కంటే మించి ఉండబోతుంది. So dance icon season two Feb fourteenth నుంచి ఆహాలో స్ట్రీమ్ అవ్వబోతుంది. Please do watch and please support them. Thank you, thank you.
నమస్తే అండి. ఆహా వాళ్ళు ఇవాళ మాకు ఫస్ట్ టైం సీక్రెట్ స్క్రీనింగ్ అని ఒక టెలివిజన్ ప్రాజెక్ట్కి, అంటే ఒక ఓటీటీ ప్రాజెక్ట్కి ఇలా ఒరిజినల్ కాంటెంట్కి చూపించడం అనేది నాకు చాలా ఆనందం వచ్చింది. ఎందుకంటే టీవీలో ఫస్ట్ సీరియల్ తీసిన వాడిగా, వేసిన వాడిగా, ఈరోజు టీవీ ఇంత అభివృద్ధి చెంది సినిమాకి ప్రీమియర్ షోస్ వేసినట్టు టెలివిజన్ ప్రోడక్ట్స్ కూడా ప్రీమియర్ షో వేయటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. Product is very high class, you need to watch it. Talent చూస్తే మెస్మరైజింగ్గా ఉంది, మెంటర్స్ చూస్తే అద్భుతంగా ఉన్నారు. This original content is going to hit all the numbers. ఈ నెంబర్స్ అన్ని హిట్ అయ్యి ఆహా నెంబర్ వన్ అవుతుందని నేను ఆశిస్తున్నాను.
ఆహాలో మరొక ఎక్సలెంట్ ప్రోగ్రామ్ రాబోతోంది. That is Dance Icon two Wild Fire. చాలా చాలా బాగుంది, మేము చూసాము. అండ్ the way Omkar గారు ప్రోగ్రామ్ని డిజైన్ చేసిన తీరు కానీ, ఆ, మామూలుగా వాళ్ళ ప్రొడక్షన్ మెటిక్యులస్ ప్లానింగ్ కానీ చాలా బాగుంటుంది. మేము ఇద్దరం కూడా స్మార్ట్ జోడీలో మనం పార్టిసిపేట్ చేస్తున్నాం, ప్రాక్టికల్గా చూస్తున్నాం కాబట్టి we have very great confidence even in this project. All the very best. Thank you.
అన్న, డాన్స్ ఐకాన్ టూ మామూలు ఫైర్ కాదు, అసలు వైల్డ్ ఫైర్ అని చెప్పుకోవచ్చు. అసలు కంటెస్టెంట్లు అంటే కంటెస్టెంట్ల గురించి చెప్పుకోవాలా, లేకుంటే మెంటర్ల గురించి చెప్పుకోవాలా, లేకుంటే జడ్జెస్ గురించి చెప్పుకోవాలో అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఆ రేంజ్ లో ఉన్నారు. అంటే కంటెస్టెంట్లను మించిన మెంటర్స్, మెంటర్స్ ని మించిన జడ్జెస్ ఉన్నారు. సో అసలు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ ఏంటంటే ఫస్ట్ ఎవరైనా మూవీకి కానీ లేకుంటే ఏదైనా ఈవెంట్స్కి కానీ ప్రివ్యూస్ అలాంటివి వేస్తారు. కానీ ఫస్ట్ టైం ఒక షోకి, ఆహాలో స్ట్రీమ్ అయ్యే షోకి ప్రివ్యూ స్క్రీనింగ్ చేశారు. సో దీంతో ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ చేశారని చెప్పుకోవచ్చు. సో అది చాలా బాగా అనిపించింది. అండ్ ఒక్కొక్క కంటెస్టెంట్లు ఉన్నారు భయ్య, అంటే ఫేస్లు వాళ్ళ గురించి నేనేం రివీల్ చేయను, బట్ వాళ్ళలో ఉన్న ఫైర్ గురించి రివీల్ చేస్తా. నెక్స్ట్ లెవెల్ ఫైర్ ఉంది వాళ్ళ లోపల. అంటే జస్ట్ వాళ్ళు చూపించిన ప్రోమోల్లోనే కావచ్చు, ఆ చూసిన దాంట్లోనే అసలు ఇప్పుడే స్టార్ట్ అయిందా లేకుంటే ఇప్పుడే ఫైనల్ అయిపోతుందా అనే రేంజ్ లో ఉంది. అండ్ మన శేఖర్ మాస్టర్ గారు, మా ఫరియా అబ్దుల్లా గారు, వాళ్ళందరూ ఉన్నారు భయ్య. వాళ్ళు కూడా చాలా బాగా అంటే చేస్తున్నారు అనమాట. అండ్ యశ్వంత్ మాస్టర్, దీపిక గారు, మానస్ గారు, ప్రతి ఒక్కరు చాలా మంది ఉన్నారు. సో నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అంటే ఒక్కొక్క కొత్త కొత్త కాన్సెప్ట్ తోటి వస్తారు మన ఓంకార్ అన్నయ్య. సో ఈసారి కూడా చాలా కొత్తగా తీసుకొచ్చారు. సో ఆ కంటెస్టెంట్లను రివీల్ చేయడం కానీ ప్రతి ఒక్కటి నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఈ ఫిబ్రవరి ఫోర్టీన్ కి మీకు సబ్స్క్రిప్షన్ లేకుంటే ఎస్పెషల్లీ ఈ షో కోసమైనా మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. నేను కూడా తీసుకుంటా, మా ఫ్యామిలీ తోటి అందరితోటి చేయించుకుంటా. సో ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ లో ఉన్న, ఆ రేంజ్ ఎక్సైట్మెంట్ లో ఉన్న, సో ప్రతి ఒక్కరు డాన్స్ ఐకాన్ టూ చూడండి.
Icon two wild fire భయ. నిజంగా అసలు చూస్తుంటే మెంటర్స్ లోనే ఇంత ఫైర్ ఉందంటే ఇంకా కంటెస్టెంట్లు ఎంత ఫైర్ ఉంటుందో చెప్పలేము. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఓంకార్ గాని, ఫరియా అబ్దుల్లా, శేఖర్ మాస్టర్ జడ్జెస్ గా, మెంటర్స్ గా అసలు చాలా ఐదుగురు టీమ్స్ తో కొత్త కొత్త కాన్సెప్ట్లతో, నెంబర్ ఆఫ్ ట్విస్టులతో, కొత్త ఫేసెస్ తో చాలా అంటే చాలా నీట్ గా తీసుకొస్తుంది ఆహా వాళ్ళు అయితే. అసలు దీనికోసమే ఆహాలో సబ్స్క్రిప్షన్ లేని వాళ్ళు దీనికోసం లాగిన్ చేసుకోండి. చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ గా ఉంది. ఫ్యామిలీతో చూడాల్సిన షో అన్నమాట. చాలా బాగుంది నిజంగా. అసలు చూస్తున్నంత సేపు ప్రతి వీక్ కొత్త, ప్రతి వీక్ కొత్త కొత్త కంటెంట్, కొత్త కొత్త ఎపిసోడ్స్ తో చాలా చాలా ఇంట్రెస్ట్ గా తీసుకొచ్చారన్నమాట ఆ టీము. చాలా అంటే చాలా బాగుంది.
మూవీస్కి స్క్రీనింగ్ చూసాం కదా, ఫస్ట్ టైం ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ స్క్రీనింగ్ చేసి కొత్త డాన్స్ ఐకాన్ టూ సీజన్ని ప్రజెంట్ చేసింది. ఈసారి సీజన్ మాత్రం మామూలుగా లేదు, వైల్డ్ ఫైర్గా ఉంది. దీన్ని హోస్ట్ చేసింది ఎవరో కాదు, మన ఓంకార్ అన్నయ్యనే. అండ్ దీంతో పాటు కంటెస్టెంట్ కూడా కొత్త ఫేసెస్ తోటి ఎంట్రీ ఇస్తున్నారు. ప్రతి ఒక్క సీజన్కి కొత్త కొత్త ఐడియాస్ తోటి వస్తున్నారు. బట్ ఈ సీజన్ మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్ అనొచ్చు ఖచ్చితంగా. ఆహా నుంచి గట్టిగా ప్రజెంట్ అవుతుంది ఈసారి. ఈ సీజన్ మాత్రం ఎవరైతే మిస్ అవ్వదో family audience, first of all dance lovers ఎంతమంది అయితే ఉన్నారో ఖచ్చితంగా ఈ షోస్ చూడాల్సిందే. అదేవిధంగా ఇక కంటెస్టెంట్ పరంగా, ఇక టీమ్ లీడర్స్ పరంగా వచ్చేసరికి మనకి టీమ్ లీడర్స్లో వచ్చేసి ఎస్ మాస్టర్ అండ్ మన ఇక చాలా మంది ఉన్నారు, కొందరు పేర్లు చెప్పగలుగుతాం కాబట్టి దీంట్లో ఎక్స్ట్రీమ్ నుంచి సీన్స్ ఇప్పుడు చూశాను కాబట్టి చాలా బాగున్నాయి. నేను కొన్ని రివీల్ చేయొద్దు. ఖచ్చితంగా మీరు on March fourteenth evening seven పిఎంకి ఖచ్చితంగా ముందుగా మీకు ఆహా సబ్స్క్రిప్షన్ లేకపోతే ఖచ్చితంగా ఈ రోజు కానీ రేపటి వరకు తీసుకొని ఈ షోస్ చూడాలని కోరుకుంటున్నాను. And then see you, bye.
Dance icon season two wild fire అస్సలు తగ్గేదేలే. మామూలుగా మనకు మూవీస్కి స్క్రీన్ ప్లే చేస్తుంటారు, కానీ the first time మన ఐకాన్ సీజన్ టూకి అయితే స్క్రీనింగ్ చేశారు. సో మెంటర్స్తోనే వైల్డ్ ఫైర్ అని చూపించారు. దీంట్లో వచ్చేసి కొత్త కొత్త ఫేసెస్తోని మనకు ఇంట్రడక్షన్ చేయబోతున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో ఆ, అబ్దుల్ ఫరా అండ్ మన ఆ, జ- శేఖర్ మాస్టర్ జడ్జిగా వ్యవహరిస్తున్నారు. డాన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి ఫోర్టీన్త్ నాడు సెవెన్ పిఎంకి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మామూలుగా లేదు, ఈసారి వైల్డ్ ఫైర్ అస్సలు తగ్గేదేలే.
హాయ్ అండి, dance icon two season two first season one లోనే ఫైర్ ఉంది, ఇప్పుడు వైల్డ్ ఫైర్ అండి. ఎవరు తగ్గేదారు. ఈ సీజన్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటది, don't miss it. ఎందుకంటే ప్రతి ఒక్క షో డాన్స్ షోలోన ఒక స్పెషల్ ఉంటది, కానీ ఇది మాత్రం బెటర్ స్పెషల్. ఎందుకంటే ఓంకార్ గారు anchor, judges three two members judges ఉన్నారు, ఫైవ్ మెంబర్స్ మెంటర్స్ ఉన్నారు. సో ఎట్లా ఉంటది అంటే ఇప్పుడు ఫ్యామిలీతో కూడా మనం చూడొచ్చు ఈ షో. ఓన్లీ నార్మల్ గా బేసిక్ గా చూడాలంటే ఏదైనా సరే షో చూడాలంటే కొంచెం ఆ, కొంచెం I think mood బాగాలేకపోవచ్చు. బట్ ఈ షో మాత్రం entertainment Pakka, comedy, emotional and dance, ప్రతి ఒక్క మూమెంట్ ని డాన్స్ ఐకాన్ టూ లో చూడొచ్చు మనము. ఎందుకంటే ఇప్పుడు మనము ఒక్కొక్క జడ్జెస్ వైల్డ్ ఫైర్ లో ఉన్నారంటే ఇంకా కంటెస్ట్ ఇంకా ఎట్లా ఉంటారండి చెప్పలేము. Don't miss మాత్రం చూడండి. డాన్స్ ఐకాన్ టూ తప్పకుండా చూడండి. February fourteen seven P M, don't miss it.
Hi అండి, dance icon two season two వస్తుంది. వైల్డ్ ఫైర్ తగ్గేదెలా ఈసారి మాత్రం. సీజన్ వన్ లోనే ఫైర్ ఉందంటే సీజన్ టూ ఇంకా ఇంకా ఫైర్ ఉంటుంది. ఓంకార్ అన్నయ్య గురించి అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. ప్రతి ట్విస్ట్ ట్విస్టులతోటి అసలు మైండ్ బ్లో అవుతుంది. ఈసారి ప్రతి ట్విస్ట్ కూడా అదురుతుంది. ఎలిమినేషన్ అన్ని అసలు వాళ్ళకే జడ్జెస్ కే అందనంతగా ట్విస్టులు ఇస్తున్నాడు ఓంకార్ అన్నయ్య. చాలా చాలా బాగా ఉంది షో అయితే. మెంటర్స్ కూడా చాలా కొత్తగా వాళ్ళకి ఆశ్చర్యంగానే ఉంది. మెంటర్స్ కూడా యష్ మాస్టర్, జాను జాను గారు, ఆ, దీపికా గారు, మానస్ గారు, ఇంకా చాలా మంది ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఇది ఇందులో మెయిన్ గా జడ్జెస్ ఉన్నది శేఖర్ మాస్టర్, ఫరియా అబ్దుల్లా గారు. ఇంకా అద్దరు కొడుతుంది షో అయితే. కంటెస్టెంట్ అయితే కొత్త కొత్త వాళ్ళు, మేము రివీల్ చేయం. మీరు షోకి వచ్చి అలా చాలా అసలు ఎంటర్టైన్మెంట్ కానీ చాలా బాగుంది. ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తారు మీరైతే. ఫిబ్రవరి ఫోర్టీన్త్ కి సెవెన్ పిఎం కి డైలీ వీక్ వస్తుంది. మీరు తప్పకుండా వాచ్ చేయండి. ఇందులో కంటెస్టెంట్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నారు. చిన్న పిల్లలు కూడా చాలా బాగా డాన్స్ చేస్తున్నారు ఈ ము- ఈ దీంట్లో. మనం పెద్దవాళ్ళు అనుకుంటే ఈ- ఈ షోలో చిన్న పిల్లలు భయ్య సూపర్ ఉంది అది. అయితే మీరైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ఈ షో వాచ్ చేయండి. మైండ్ బ్లో అవుతుంది. ఓంకార్ అనే ట్విస్ట్లు అయితే చాలా బాగుంటాయి. మన జడ్జెస్ ఫరియా అబ్దుల్లా గారు జడ్జ్ చేయడం అంటే చాలా కొత్తగా ఉంది ఈ షో. మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
Dance icon season two wild fire wild fire ఏమని పెట్టారో కానీ సీ ఎపిసోడ్ ఎపిసోడ్ అయితే చాలా అంటే చాలా వైల్డ్ ఫైర్గా ఉంది. మెంటర్స్ కూడా మెంటర్స్లో ఫైర్ అయితే చాలా బాగుంది. దీ దీపికా గారు, యశ్వంత్ గారు, అలాగే మానస్ గారు, ప్రకృతి గారు, జా జాను గారు అసలు మామూలు అంటే మామూలు లేదు ఫైరింగ్. అలాగే ఓంకార్ అన్నయ్య అసలు ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తున్నాడు ఎపిసోడ్లో, అసలు మామూలు అంటే మామూలు లేదు. సీక్రెట్ స్క్రీనింగ్ చేశారు ఈరోజు, మేమైతే ఫుల్ ఎంజాయ్ చేశాము. ఫరియా అబ్దుల్లా గారు అండ్ శేఖర్ మాస్టర్ జడ్జెస్గా చేసి అసలు వాళ్ళకే ఓంకార్ ఇచ్చే ట్విస్టులకి అసలు మైండ్ పోతుంది. అంత అంత ఇంట్రెస్టింగ్గా నడిపిస్తున్నారు. ప్రతి వీక్ ఫ్రైడే ఫ్రైడే టెలికాస్ట్ అవుతుంది ఆహాలో. ప్రతి ఒక్కరు తప్పకుండా మిస్ కాకుండా చూడండి. ఈ February fourteenth seven P M start అవుతుంది. మీలో ఎవరికైనా ఆహా సబ్స్క్రిప్షన్ లేకపోతే ప్రత్యేకంగా ఈ షో కోసం సబ్స్క్రిప్షన్ సబ్స్క్రైబ్ చేసుకొని మిస్ కాకుండా చూడండి ప్రతి ప్రతిరోజు. Thank you.
Dance icon season two February ఫోర్టీన్త్న seven పిఎంకి వస్తుంది. జడ్జెస్ వచ్చేసి టూ మెంబర్స్, మెంటర్స్ వచ్చేసి ఫైవ్ మెంబర్స్. డాన్స్ మటుకు సూపర్ ఉంది. అందరూ వాచ్ చేయండి, చూడండి, మిస్ అవ్వకండి. Thank you.
అలాంటి చాలా కొత్తగా తీసుకొస్తున్నారు. ప్రతి వీక్ ఒక ఎలిమినేషన్ ప్రాసెస్ కానీ, ఆ కామెడీ టైమింగ్ కానీ, డ్యాన్స్ పరంగా కానీ కొత్త కొత్త వాళ్ళతో చాలా నీట్గా తీసుకొస్తున్నారు ఆహా వాళ్ళైతే. సో ఆ ఫిబ్రవరి ఫోర్టీన్త్ సెవెన్ పిఎంకి వస్తుందన్నమాట ఎపిసోడ్. సో ఆహా సబ్స్క్రిప్షన్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడే సబ్స్క్రిప్షన్ తీసుకోండి. చాలా చాలా అంటే చాలా మంచి కంటెంట్తో మంచి షోతో వస్తున్నారు. సో చాలా చాలా అయితే నేను వెయిట్ చేస్తున్నాను. సో మా ఫ్యామిలీ మొత్తం చూస్తాం అనమాట డైలీ. సో చాలా బాగుంది. ప్రతి వీక్ ఎలిమినేషన్ అంట. ఇది కూడా చాలా ఇప్పుడు దాకా వచ్చిన సీజన్ల కంటే ఈ సీజన్లో చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సో చాలా వెయిట్ చేస్తున్నాను. ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే నేను ఈగర్లీ ప్రతి వీక్ ప్రతి వీక్ చాలా చాలా డిఫరెంట్గా ఉంది. So thank you.
భయ్య, మనం యూజువల్గా ప్రివ్యూ స్క్రీనింగ్ అనేది మనం మూవీస్కి చూస్తుంటాం, కానీ ఫస్ట్ టైం ఆహా వాళ్ళు డాన్స్ ఐకాన్ టూ దానికి ప్రివ్యూ స్క్రీనింగ్ చేశారు. దాని పేరే స్క్రీన్ సీక్రెట్ స్క్రీనింగ్. చాలా అద్భుతంగా వచ్చింది. ప్రకృతి మనం చూస్తాం కదా, ప్రకృతి అనేది మన ప్రేరణ, ప్రకృతి సిస్టర్ బాండింగ్ మాత్రం ప్రతి ఒక్కరూ కంటతడి పెడతారు భయ్య, చెప్తున్నా కదా. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఎపిసోడ్ మాత్రం.